రైతన్నలకు నమస్తే. ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ప్రతి రైతన్నకు శుభోదయం. ఇది నా వంకాయ తోట అండి. 4 ఎకర్ వేసాను. చూద్దాం ధరలు ఎలాగ ఉంటాయి ఇది పంటకు వచ్చిన టయానికి. లక్కీ, అది మా లక్కీ తెలుసు కదండి, ప్రతి వీడియోలో ఉంటుంది. ఇది దీని పేరు బ్లాకీ. నేను ఎప్పుడు పొలానికి రావాలన్నా ఖచ్చితంగా నా తోడైతే నా లక్కీ ఉంటుంది. ఎందుకంటే దానికి అలవాటు అయిపోయింది అనుకుంటున్నా. మ్యాక్సిమం 5 నుంచి 5:30 లోపల అది ఖచ్చితంగా నాకు నిద్ర లేపుతుంది. నేను నిద్రపోయినా నిద్రపోకపోయినా ఖచ్చితంగా అది అరుస్తూ ఉంటుంది. ఎందుకు అంటే రోజు తీసుకొచ్చి దానికి అలవాటు అయిపోతుంది. నేను నిద్ర లేస్తానంటే లక్కీ పట్ట తొక్కద్దే గబ్బు అంతా నేను ఇంకానే అంతా చినిగిపోతుంది. నేను లేచి లేగానే ఫస్ట్ బండి ఎక్కి కూర్చుంటుంది, పదా ఇంకా పోదామని. 5 నిమిషాలు నేను మళ్ళీ నిద్ర లేసి 5 నిమిషాలు కూర్చుందామన్నా నన్ను వదలదు, అరుస్తానే ఉంటుంది. మళ్ళీ తీసుకొచ్చి పొలం దగ్గర వదిలేస్తే హ్యాపీగా ఇట్లా తిరుగుతా ఎంజాయ్ చేస్తుందండి.